ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మనకి ఈరోజు తీసుకుని వచ్చిన సందేశం ఏంటంటే, నీ కోరిక నాకు చేరింది తల్లి, త్వరలోనే రెండు శుభవార్తలు వింటావు,ఆ రోజు నువ్వు ఈ ఒక్క పని చెయ్యి అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఎటువంటి సందేశాన్ని తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. లైక్తో పాటు షేర్ కూడా చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మన జీవితంలో సమస్యలు రావడం అనేది కామన్. కొన్ని సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయి, కొన్ని సమస్యలు వెంటనే పరిష్కారం అవ్వవు. ఎంత ట్రై చేసినా కూడా వాటికి పరిష్కార మార్గం అనేది అస్సలు కనిపించదు. అలాంటప్పుడు మనం ఆలోచించవలసింది ఒకే ఒక్క విషయం, మన జాతకంలో ఏమైనా దోషాలున్నాయా, మార్పు చేయించుకోవాలా, దోష నివారణ పరిహారాలు ఏమన్నా చేయించుకోవాలా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అలాంటప్పుడు మనం జ్యోతిష్యం చెప్పించుకోవడానికి చాలా చోట్లకు వెళ్తుంటాం, కానీ నిరాశ చెంది ఉంటారు. కానీ ఒకే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ గారండి చాలా నమ్మకమైన వ్యక్తి. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా చిటికలో పరిష్కార మార్గం అనేది చూయిస్తారండి. మాకు కూడా ఎటువంటి సమస్యలున్నా కూడా గురువు గారిని కాంటాక్ట్ అవుతాము. మా సమస్యకి పరిష్కార మార్గం అనేది గురువుగారు వెంటనే చెప్తారండి. గురువుగారి నోటి వాక్కు కూడా చాలా మంచిదండి. సమస్య ఎంత పెద్దదైనా సరే పరిష్కారం చిటికలో చెప్పేస్తారు. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Nine six one eight five one six double one four. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉండి నిరాశ చెంది ఉంటారు. అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా సరే రోజుల్లోనే పరిష్కారం చూపబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, నీ మనసులో చాలా రోజులుగా ఒక కోరిక ఉంది కదా. ప్రతిరోజు saibaba ముందు దీపం వెలిగిస్తూ ఆ కోరిక నెరవేరాలని కోరుకుంటూ ఉన్నావు. ఈరోజు ఆ బాబా నీ మనసు విన్నాడు తల్లి. నీ మాటలు ఆయన చెవుల్లోనికి చేరాయి. బాబాగారు చెప్తున్నారు, నీ కోరిక నాకు చేరింది తల్లి. త్వరలోనే రెండు శుభవార్తలు వింటావు. కానీ ఆ రోజు నువ్వు ఒక పని తప్పకుండా చేయాలి. ఏమిటది పని అంటే, ఎందుకంత ముఖ్యమైనది వినమ్మా బిడ్డ అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. ప్రతిరోజు నీ మనసు బరువుగా ఉంటుంది తల్లి. ఎప్పుడూ ఒకరోజు నీ జీవితం మారుతుందన్న ఆశతో నువ్వు బాబా ముందు మోకాళ్ళ మీద కూర్చుంటావు. కన్నీరు కారుస్తూ చెబుతావు, బాబా నాకు ఇంకొక అవకాశం ఇవ్వు, నేను మారిపోతా, నా జీవితం సరిదిద్దుకుంటాను అని. అప్పుడు బాబా నీ హృదయాన్ని వింటున్నాడు. ఆయనకు నీ మనసు, నీ శ్వాస, నీ బాధలు అన్నీ తెలిసే ఉంటాయి. నువ్వు రాత్రులు నిద్ర పోలేక ఏడుస్తున్నప్పుడు ఆయన నీ తల మీద చెయ్యి వేసి సాంత్వన ఇస్తున్నాడు. కానీ నువ్వు గుర్తించలేదు తల్లి. ఎందుకంటే ఆయన చూపు కనిపించదు, కానీ ఆయన సాన్నిధ్యం అనుభవించవచ్చు. ఒకరోజు నీ ఆర్తనాదం shiridi చేరింది. ఆ saibaba సమాధి వద్ద ఒక దీపం వెలిగించు. అదే సమయంలో ఆయన ఒక సద్గురు రూపంలో నీ ఇంటికి సంకేతం పంపుతాడు. ఇక నీ కోరిక ఆలస్యం అవ్వదు అంటున్నారు బాబాగారు. ఇక ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, రెండు శుభవార్తల రహస్యం చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. నీ కోరిక నెరవేరబోతుంది తల్లి. కానీ నీకు ఒకటే కాదు, రెండు శుభవార్తలు వస్తాయి. ఇది వినగానే మనసు ఉప్పొంగుతుంది. ఎందుకంటే బాబా మాటల్లో అబద్ధం ఉండదు, ఆయన మాటల్లో దైవసత్యం ఉంటుంది. మొదటి శుభవార్త, నీ మనసు కోరుకున్న దాన్ని పొందుతావు. అది ఉద్యోగమా, ఆరోగ్యమా, సుఖమా, సంతోషమా, బాబా దయతో నెరవేరుతుంది. ఆ సమయానికి నీ కన్నీళ్లు క్షణంలో నవ్వులుగా మారిపోతాయి. నువ్వు నిన్ను నువ్వు గుర్తుపట్టలేవు. రెండో శుభవార్త, నీ జీవితంలో కొత్త దిశ తెరుచుకుంటుంది. నువ్వు ఊహించని మార్గంలో ఒక కొత్త అవకాశాన్ని బాబా నీకు తెస్తాడు. ఎవరైనా నీకు సహాయం చేయడానికి వస్తారు. ఆ వ్యక్తి బాబా పంపిన దూత అవుతాడు. ఆయన నీ చేతుల్లో నీ అదృష్టం ఉంటుంది. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, తల్లి, ఆ రోజు నీకు శుభవార్తలు వచ్చినప్పుడు ఆనందంతో మాత్రమే నింపుకోకు. ఆ రోజు నువ్వు చేయవలసిన పని ఉంది. ఆ పని చేస్తేనే నీ ఆనందం శాశ్వతమవుతుంది అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఆ పని ఏంటో తెలుసుకుందాం రండి. ఆ రోజు సాయంత్రం saibaba ముందు ఒక దీపం వెలిగించు. ఆ దీపాన్ని వెలిగిస్తూ ఇలా చెప్పు, ఈ దీపం నా జీవితంలో చీకటిని తొలగించిన బాబా కోసమే అని. ఒక పసుపు పువ్వు, ఒక తులసి ఆకు నీ చేతులతో సమర్పించు. తర్వాత బాబాకు నమస్కరణ చెయ్యి. ఓం సాయిరాం, ఓం సాయిరాం అంటూ పదకొండు సార్లు జపించు. ఆ సమయంలో బాబా చెప్తారు, ఇప్పటి నుంచి నీ జీవితంలో వెలుగు తగ్గదు తల్లి. ఈ దీపం నీ అదృష్టానికి సూచన అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, కానీ శుభవార్తల ముందు బాబా ఒక చిన్న పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో చాలామంది వెనక్కి వెళ్ళిపోతారు. ఆ పరీక్ష ఏమిటంటే, నీకు అనుకోకుండా ఒక ఆటంకం వస్తుంది, ఒక అవకాశం నిన్ను భయపెడుతుంది. కానీ నువ్వు నమ్మకంతో ఉండాలి. బాబా నన్ను పరీక్షిస్తున్నాడు, వదిలిపెట్టడం కాదు అని. ఎందుకంటే బాబా ఎప్పుడు తల్లి మాట నమ్మకం మీదే అద్భుతాలు చేస్తాడు. నువ్వు ఆ నమ్మకాన్ని నిలబెడితే ఆ రెండు శుభవార్తలు నీ ముందు ప్రత్యక్షమైపోతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నువ్వు ఎంత ప్రయత్నించినా ఫలితం రా రాకపోయింది కదా. నువ్వు అనుకున్న వాళ్ళు దూరం అయ్యారు. కానీ నేను నిన్ను వదిలి ఎప్పుడూ వెళ్ళలేదు. నువ్వు రాలేకపోయిన రోజుల్లో కూడా నీ పేరు నా మనసులో ఉంది. ఈసారి నీ కోరిక నిన్ను చేరింది. కానీ ఆ రోజు నువ్వు ఈ దీపం వెలిగించు, నాకు నీ కృతజ్ఞత చెప్పు, అంతే చాలు తల్లి. నీ దుఃఖం ఎప్పటికీ మళ్ళీ రాదు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఒక నిజమైన సత్యకథ చెప్తారంట. ఏంటో విందాం రండి. ఒక అమ్మాయి పేరు లక్ష్మి. ఆమె మూడు సంవత్సరాలుగా ఉద్యోగం కోసం saibaba వద్ద ప్రార్థన చేస్తుంది. ఆమె ఒక రోజు కూడా నమ్మకం వదిలిపెట్టలేదు. ప్రతిరోజు సాయంత్రం ఒక దీపం వెలిగిస్తూ ఓం సాయిరాం అని జపించేది. ఒకరోజు ఆమెకు అకస్మాత్తుగా ఒక ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. అది చిన్న ఉద్యోగం అయినా ఆమె హృదయపూర్వకంగా ప్రయత్నించింది. మూడు రోజుల తర్వాత ఆమెకు రెండు వార్తలు వచ్చాయి. ఒకటి ఆమె ఎంపిక అయిందని, మరొకటి ఆమె భర్తకు విదేశీ ప్రాజెక్ట్ వచ్చినట్లు. ఆ రోజు ఆమె సాయంత్రం బాబా ముందు దీపం వెలిగించింది. ఆమె చెప్పింది, బాబా, నీ మాటలు నిజమయ్యాయి, నీ వాగ్దానం నిలబెట్టుకున్నావు అని. ఆ రోజు నుండి ఆమె జీవితంలో ఆశీర్వాదాల వరదలాగా ఎప్పుడు ఆగకుండా కురుస్తూనే ఉన్నాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నీ కోరిక నాకు చేరింది. త్వరలోనే రెండు శుభవార్తలు నీ తలుపు తడతాయి. కానీ ఆ రోజు నువ్వు ఆ దీపం వెలిగించకపోతే నీ ఆనందం పూర్తి కాదు. దాన్ని నీ హృదయ దీపం అనుకో. అది వె వెలిగితేనే నేను నీ పక్కన నిలబడతాను, నీ జీవితం సాఫల్యమవుతుంది. తల్లి, ఈ సందేశం నిన్ను చేరిందంటే అది యాదృచ్ఛికం కాదు. saibaba నిన్ను ఆ మాటలు వినిపించడానికి తానే కారణం అయ్యాడు. ఈ వీడియో విన్న తర్వాత నువ్వు కూడా నీ జీవితంలో ఒక దీపం వెలిగించు. ఆ దీపం నీ శుభ ఆరంభానికి సంకేతం అవుతుంది. ఎప్పుడూ గుర్తుంచుకో, బాబా ఆలస్యంగా ఇస్తాడు, కానీ అద్భుతంగా ఇస్తాడు. నీ రెండు శుభవార్తలు వస్తున్నాయి తల్లి. నవ్వుతూ ఎదురు చూసి స్వాగతించు. saibaba నీతోనే ఉన్నాడని నమ్ము తల్లి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, శుభవార్త రాకముందే కనిపించే సూచనలేంటో బాబాగారి మాటల్లో విందాం రండి. బాబా మాటలు నిజమవుతాయి తల్లి, కానీ ఆయన అద్భుతాలు ఎప్పుడూ ఒక్కసారిగా జరగవు. అవి ముందుగా కొన్ని సంకేతాల రూపంలో మన జీవితంలోనికి ప్రవేశిస్తాయి. అవి చిన్నవిగా కనిపిస్తాయి, కానీ దైవీయ అర్థం ఉంటుంది. బాబాగారు చెప్తున్నారు, నీకు శుభవార్త రాకముందే నేను నీకు గుర్తు చేస్తాను తల్లి. నీ చుట్టూ జరిగే మార్పులు నీకు నేను దగ్గరగా ఉన్న సూచనలు అవుతాయి. ఆ సంకేతాలు ఏవో చూద్దాం తల్లి. మొదటి సంకేతం, అకస్మాత్తుగా మల్లె పువ్వు లేదా దీప సువాసన రావడం. ఎక్కడి నుంచో నీ చుట్టూ మల్లెపూల వాసన లేదా దీప సువాసన వస్తుంది. అది బాబా నీకు దగ్గరగా ఉన్న సంకేతం. ఆ సమయానికి నీ మనసులో ఒక్కసారిగా శాంతి వస్తుంది. అది బాబా చెప్తున్న సందేశం. నీ కోరిక నెరవేరే సమయం వచ్చింది తల్లి. చాలామంది అనుభవించారు ఈ సువాసన అద్భుతాన్ని. బాబా సమాధి దగ్గర ఉండకపోయినా ఆయన సాన్నిధ్యం దూరం నుంచి కూడా చేరుతుంది. రెండవ సంకేతం, ఆ రాత్రిలో లేదా ఉదయాన్నే ఓం సాయిరాం అనిపించడం. రాత్రి నిద్రలో ఉన్నప్పుడు లేదా ఉదయాన్నే మెలకువ వచ్చినప్పుడు నీ మనసులో ఓం సాయిరాం అనే పదం ప్రతిధ్వనిస్తే అది యాదృచ్ఛికం కాదు, బాబా నీలో మాట్లాడుతున్నాడు అని అర్థం. ఆ శబ్దం అంటే నీ ఆత్మలో అయిన సాన్నిధ్యం ప్రవేశించిన అర్థం. ఆ తర్వాత నీ జీవితంలో వచ్చే పరిణామాలు పాజిటివ్గా మారతాయి. నీ సమస్యలు నెమ్మదిగా పరిష్కారం అవుతాయి. మూడవ సంకేతం, ఎరుపు లేదా తెల్ల చీర, పసుపు రంగు పువ్వులు కనిపించడం. బాబా నీకు సంకేతాలు చూపించడానికి పసుపు పువ్వు, ఎరుపు చీర లేదా తెల్ల మల్లె వంటి రూ రూపాలలో లో కనిపిస్తాయి. అవి ఎక్కడైనా నీకు ఎదురైతే అది ఆయన నీతో ఉన్న గుర్తు. ఎందుకంటే బాబా చెప్తున్నారు, తల్లి నేను నీ జీవితంలో రంగుల రూపంలో వస్తాను. నా దయను పసుపు రంగులో చూడు, నా శాంతిని తెల్ల చీరలో చూడు. ఆ రోజు ఏదో మంచి జరగబోతుంది అని అర్థం. ఇక నాలుగవ సంకేతం, చిన్న పిల్లలు లేదా జంతువులు నీకు దగ్గరగా రావడం. ఎప్పుడైనా ఒక చిన్న పిల్లవాడు నీ దగ్గరకు వచ్చి అమ్మ అని పిలిచినా లేదా ఒక కుక్క నీ వెంట వచ్చి వదిలి వెళ్ళలేకపోయినా అది సాధారణం కాదు. బాబా చాలాసార్లు నిర్దోషుల రూపాల ద్వారా మనకు ఆశీర్వాదం ఇస్తాడు. నేను ప్రతి జీవరాశిలో ఉన్నాను తల్లి ఆయ్ అని ఆయన గీతలో చెప్తుంటారు. ఆ క్షణాల్లో ఆయన నీ పక్కనే ఉన్నట్లు గుర్తించు. ఇక ఐదవ సంకేతం, బాబా ఫోటో, విగ్రహం లేదా పేరు అనుకోకుండా కనిపించడం. బాబా పేరు అనుకోకుండా నీకు కనిపిస్తే, ఉదాహరణకు రోడ్డుపై పోస్టర్లో sai అని రాసి ఉండడం లేదా ఎవరో ముందు బాబా ఫోటో చూపించడం, అది యాదృచ్ఛికం కాదు. అది బాబా నీకు చెప్పే మాట. నేను నీ పక్కనే ఉన్నాను తల్లి, ఇక భయపడకు అని. ఆ క్షణం నుంచి నీ పరిస్థితులు మారడం ప్రారంభమవుతాయి. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, శుభవార్త రాకముందు బాబా ఒక చిన్న పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు పాస్ అయితే నీ కోరిక వెంటనే నెరవేరుతుంది అంటున్నారు బాబా గారు. శుభవార్త రాకముందు బాబా ఒక చిన్న పరీక్ష వేస్తాడు. ఆ పరీక్షలో నీ నమ్మకం, నీ సహనం, నీ శాంతి పరీక్షకు వస్తాయి. కొన్ని రోజుల పాటు పనులు సజావుగా జరగకపోవచ్చు, కానీ ఆ సమయం ఆగిపోవడం కాదు తల్లి. అది శుభం ఆరంభమయ్యే ముందు నిశ్శబ్దం మాత్రమే. ఆలస్యం అవుతుంది కానీ విఫలం కాదు. ఇదే బాబా ధర్మం. నువ్వు ఆ సమయానికి కూడా ఆయన పేరు జపిస్తే ఆ పరీక్ష ఒక ఆశీర్వాదంగా మారుతుంది. ఆ రోజు నువ్వు ఒక పని తప్పక చేయాలి. ఆ పనికి లోతైన అర్థం ఉంది తల్లి. అది కేవలం ఒక దీపం వెలిగించడం కాదు, నీ జీవితం వెలుగొందే సంకేతం. బాబా చెప్తున్నాడు, దీపం అంటే నువ్వు, ఆ మంట అంటే నీ విశ్వాసం, ఆ వెలుగు అంటే నేను. ఆ రోజు నువ్వు ఆ దీపం వెలిగించినప్పుడు నిన్ను నువ్వు కొత్తగా పుడతావు. నీ జీవితంలో అడ్డంకులు తొలగి నీ హృదయంలో వెలుగు ఆహ్వానిస్తుంది. ఆ సమయానికి ఆత్మ ధన్యమైందే అని చెప్పుకుంటుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా చాలాసార్లు మన జీవితంలో ఎవరో ఒకరికి పంపుతూనే ఉంటారు. ఆ వ్యక్తి మనకు సహాయం చేసే దూతగా ఉంటాడు. నేనే స్వయంగా రానని అనుకుంటే తప్పు తల్లి, నేను ఎవరో రూపంలో వస్తాను అని ఆయన shiridi లో చెప్పాడు. నువ్వు అనుకోకుండా ఎవరో వ్యక్తి నీకు సహాయం చేస్తే లేదా నీ జీవితంలో అకస్మాత్తుగా మంచి మార్పు తెస్తే గుర్తుపెట్టుకో, ఆ వ్యక్తి బాబా పంపినవాడే అని. ఆ వ్యక్తి చేతి నుండి నీ రెండు శుభవార్తలు వస్తాయి. నీ హృదయం తేలిక అవుతుంది. మొదటి శుభవార్త వినగానే ఎన్నాళ్ళుగా ఉన్న బాధ ఒక్కసారిగా తగ్గిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. నువ్వు చెప్పకుండానే నీ కోరిక నెరవేరిన సంకేతం కనిపిస్తుంది. ఉదాహరణకి నువ్వు కోరుకున్న కాల్ వస్తుంది, లేదా ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న అవకాశం నీ ముందుకు వస్తుంది. ఇది బాబా చెప్తున్న మొదటి శుభవార్త. రెండవ శుభవార్త ఒక కొత్త ద్వారం తెరుచుకుంటుంది. మొదటి సంతోషం తర్వాత నీ జీవితంలో కొత్త మార్గం తెరుచుకుంటుంది. అది ఆర్థికంగానో, కుటుంబ పరంగానా లేదా ఆత్మీయంగా కావచ్చు. బాబా చెప్తున్నారు, నువ్వు అడిగినది ఇస్తాను, కానీ అది కాక నువ్వు ఊహించని ఆశీర్వాదం కూడా ఇస్తాను. ఇదే రెండవ శుభవార్త. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, ఒక నిజమైన అనుభవ కథ చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. ఏంటో విందాం రండి. ఒక భక్తురాలు పేరు రమ. ఆమెకు ఎన్నాళ్ళగానో గర్భం రాలేదు. ఎంతమంది వైద్యులు చూసినా కానీ ఫలితం లేదు. ఒకరోజు saibaba మందిరంలో పసుపు పువ్వు ఆమె పాదాల దగ్గర పడింది. పూజారి చెప్పాడు, ఇది బాబా సంకేతం తల్లి, నీ కోరిక చేరింది అని. ఆమె విశ్వాసంతో దీపం వెలిగించింది. ప్రతిరోజు ఓం సాయిరాం అని జపించింది. ఆరు నెలల తర్వాత ఆమె గర్భవతి అయ్యింది. తర్వాత బాబు పుట్టినరోజు అదే రోజు ఆమె భర్తకు పదోన్నతి వచ్చింది. అది రెండు శుభవార్తలు కథ తల్లి. ఇది బాబా మాటల కు నిజమవుతాయన్న సాక్ష్యం. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, తల్లి, నిన్ను నేను ఎప్పుడూ మర్చిపోలేదు. నీ కోరిక ఆలస్యమైంది కానీ రావడం లేదు. నీ ఆత్మ పరీక్షను పూర్తి చేసింది. ఇక నీ జీవితంలో వెలుగు పుట్టబోతుంది. రెండు శుభవార్తలు నీ తలుపు తడుతున్నాయి. అవి వచ్చిన రోజు నువ్వు నాకు ఒక దీపం వెలిగించు. నీ మనసు నుండి ఒక మాట చెప్పు, బాబా నీవే నా శక్తి, నీవే నా జీవం. అప్పుడు నీ దుఃఖం ఎప్పటికీ తిరిగి రాదు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నన్ను కోరుకున్నావు కాబట్టి నేను నీ జీవితంలోనికి వచ్చాను. కానీ నేను నీకు ఇచ్చిన శుభవార్తలు నిల నిలబెట్టుకోవాలంటే నువ్వు ఒక నిబంధన పాటించాలి. ఆ నిబంధన ఏంటంటే, ప్రతి గురువారం ఒక దీపం వెలిగించు, ఒక పేదవారికి ఒక గింజ అన్నం పెట్టు, ఒక్కసారి ఆయనకి ధన్యవాదాలు బాబా అని హృదయపూర్వకంగా చెప్పు. ఇంత చేస్తే బాబా నీతో ఎప్పటికీ ఉంటాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నువ్వు ఈ మాటలు చదవడం లేదా వినడం యాదృచ్ఛికం కాదు. బాబా నిన్ను ఈ సందేశం వైపు నడిపించాడు. ఇది ఆయన మాట, ఆయన సమాధానం. నీ జీవితంలో వచ్చే రెండు శుభవార్తలు కేవలం సంతోషం మాత్రమే కాదు, నీ విశ్వాసానికి ప్రతిఫలం కూడా అవుతాయి. ఈరోజు ఒక దీపం వెలిగించు తల్లి. నీ కోరికను మళ్ళీ ఒకసారి బాబాకు చెప్పు. ఆయన వినేలోపు ఆ శుభవార్తలు నీ ఇంటి తలుపు తడతాయి. చూసారా, బాబాగారు ఈరోజు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీకు కనుక ఈ సందేశం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.